Team India vice captain Rishabh Pant అదరగొట్టాడు. ఇంగ్లాండ్ తో లీడ్స్ వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్ లో రెండు ఇన్నింగ్స్ లోనూ అద్భుత సెంచరీలు బాదేశాడు. మొదటి ఇన్నింగ్స్ లో నూట డెబ్బై ఎనిమిది బంతుల్లో పన్నెండు ఫోర్లు, ఆరు సిక్సర్లతో నూట ముప్పై నాలుగు పరుగులు. రెండో ఇన్నింగ్స్ లో నూట ముప్పై బంతుల్లో పదమూడు ఫోర్లు, రెండు సిక్సర్లతో మరో సెంచరీ, మొత్తంగా రెండు వందల యాభై మూడు పరుగులు చేశాడు. ఈ ఫీట్ తో పంత్ అరుదైన ఘనత అందుకున్నాడు. టెస్ట్ లో రెండు ఇన్నింగ్స్ లోనూ సెంచరీ చేసిన రెండో వికెట్ కీపర్ గా నిలిచాడు. ఇంతకు ముందు జింబాబ్వే దిగ్గజం ఆండీ ఫ్లవర్ మాత్రమే ఈ ఫీట్ సాధించాడు. ఇంగ్లాండ్ గడ్డపై ఒకే మ్యాచ్ లో అత్యధిక పరుగులు చేసిన వికెట్ కీపర్ గా పంత్ ఇప్పుడు వరల్డ్ రికార్డ్ హోల్డర్. గత రికార్డ్ అలెక్స్ స్టీవర్ట్ పేరిట ఉంది, రెండు వందల నాలుగు పరుగులు. పంత్ మాత్రం ఈసారి రెండు వందల యాభై మూడు పరుగులు కొట్టి దాన్ని బద్దలు కొట్టాడు. ఇది పంత్ కెరీర్ లో ఎనిమిదవ సెంచరీ. వాటిలో సిక్స్ అయినా దేశాల్లోనే రావడం విశేషం. ఇంగ్లాండ్ పై మాత్రమే అతను ఐదు సెంచరీలు కొట్టాడు. ఇండియన్ క్రికెట్ చరిత్రలో రెండు ఇన్నింగ్స్ లో సెంచరీ చేసిన ఏడో బ్యాట్స్మెన్ కూడా పంత్ నే. పంత్ చేసిన పరుగులు ఇప్పుడు భారత జట్టు గెలుపుకు కారణం కాబోతోంది. అతని రికార్డ్ ప్రదర్శనపై అభిమానుల్లో ఆసక్తికర చర్చ మొదలైంది.